అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆడపడుచుల గురించి చెప్పండి అని చెప్పారు. ఎందుకనంటే పుట్టింట్లో ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ రోజుల్లో చాలామంది ఆస్తుల కోసం కేసులు పెట్టిన వాళ్ళు ఉన్నారు. ఎక్కువ వాళ్ళే కనిపిస్తూ ఉన్నారు. పెళ్ళిళ్ళు అయిపోయి 25-30 సంవత్సరాలు అయిపోయి వాళ్ళ పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయి ఉద్యోగాలు చేసే ఏజ్ వచ్చిన తర్వాత కూడా ఆస్తుల కోసం ఇంకా పోరాడుతూ కోర్టుల చుట్టూ తిప్పుతూ పుట్టింటి వాళ్ళ మీద అన్నదమ్ముల మీద కేసులు వేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మొన్న ఒక ఆవిడ చెప్తున్నారు, సంక్రాంతి పండగకి పుట్టింటి వాళ్ళు పిలిస్తే వెళ్ళండి అని మీరు పెట్టారండి, బాగుంది. ఒకప్పుడు మేము అలాగే కలిసిమెలిసి ఉండేవాళ్ళం మా ఆడపడుచులు మేము. కానీ ఎప్పుడైతే మా ఆయన మీద అంటే మా ఆడపడుచు మా మీద కేసులు వేసింది ఆస్తి కోసం, ఎప్పుడో పెళ్ళైపోయి ఆవిడకి 30 ఏళ్ళు అయిపోయినా కూడా మా మీద కేసులు వేసింది. ఇంకా మాకు ఏం చేయాలో అర్థం కావట్లే, ఎన్ని రోజులు బాగున్నాం, మరి ఆవిడకి ఎవరు ఉసిగొలిపారో తెలీదు. మా మీద కేసులు పెట్టి మా ఆడపడుచులు శుభ్రంగా వాళ్ళ ఇంట్లో ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు, పేరెంటాళ్ళు మాకు పిలవకుండానే వాళ్ళు అన్నీ చేసుకుంటున్నారు. పుట్టింటి వాళ్ళు అవసరం లేదు వాళ్ళకి. అలాంటప్పుడు ఇంకా అలాంటి వాళ్ళని మేమెందుకు పిలవాలి, ఒకప్పుడు రోజులే బాగుండేవి అని అనుకున్న వాళ్ళము, అందరం కలిసి పండగ చేసుకునే వాళ్ళం మా అత్తగారు మా మామగారు ఉన్నప్పుడు. ఇప్పుడు ఆస్తుల కోసం మా మీద కేసులు వేసిన తర్వాత మేము ఎందుకు పిలవాలండి అలాంటి వాళ్ళని అని ఒక ఆవిడ బాధపడుతూ చెప్పారు. నిజమే కదండి, అంత కేసుల దాకా వెళ్ళారు అని అంటే అది ఎంత బాధపడే విషయం అండి, తప్పు కదా, అలా చేయకూడదు కదా. అలాగే ఇంకొక ఆయన మగ ఆయన చెప్పారు, ఒక ఆయన అంటారు, నా భార్యతో నేను హ్యాపీగా ఉంటే వాళ్ళు చూడలేరండి. నా భార్యకి ఒక నెక్లెస్ కొన్నా ఒక మంచి చీర కొన్నా కూడా మా అక్కలు అసలు ఓర్చుకోలేరు, ఏంటో నాకు అర్థం కాదు. వాళ్ళే ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, వాళ్ళే నగలేసుకోవాలి, వాళ్ళే పట్టు చీరలు కట్టుకోవాలి, ఫంక్షన్లో దగదగమని వాళ్ళే మెరవాలని అనుకుంటారు. మా భార్యకి ఏదన్నా కొన్నాను అని అంటే ఇంకా కుళ్ళుకుని ఏడు చేసుకుని ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అసలు వాళ్ళ ఏడుపు ఎక్కువైపోయింది, నా భార్యకి నేను కొనుక్కుంటే వాళ్ళకు వచ్చిన ఇబ్బంది ఏంటో నాకు అర్థం కావట్లేదండి అని ఒక ఆయన చెప్తున్నారు. చూసారా అండి, ఆడపిల్లలు ఆడపడుచులు అని అన్న పేరుకి వాళ్ళు ఎంత అథారిటీ చేస్తున్నారో ఫ్యామిలీల మీద. అసలు కొంచెమైనా పుట్టింటి వాళ్ళ మీద గౌరవం ఉందా? అయ్యో ఒకప్పుడు కలిసిమెలిసి పెరిగాము, అక్కడి నుంచే మనం ఇక్కడికి వచ్చాము, వాళ్ళ బంధం ఎప్పుడు మనకి చాలా స్ట్రాంగ్గా ఉండాలి, వాళ్ళని బాధ పెట్టకూడదు అని ఏ ఒక్కరైనా ఆలోచించుకుంటున్నారా? నువ్వు అవసరం లేదు, నీ పుట్టింటి బంధం లేకపోయినా పర్వాలేదు, నాకు డబ్బు ఆస్తే కావాలని ఆలోచించే వాళ్ళు ఎక్కువైపోయారు. అంటే వాళ్ళే బాగుండాలి. ఇప్పుడు వదిన గారు ఉంది, అన్నయ్య వదిన గారు ఉన్నారు, అన్నయ్య ఏదో సంపాదించుకొని ఆవిడకి ఏదో ఒకటి కొంటారు. ఇప్పుడు పెళ్లి చేసుకున్న తర్వాత ఎవరు కొనాలండి భార్యకి? భర్తే కదా అన్నీ చూసుకోవాల్సింది. ఇంకా పుట్టింటికి వెళ్ళి అమ్మ నాకు ఇది కొను, అమ్మ నాకు అది కొను అని పుట్టింటి నుండి తెచ్చుకుంటారా? లేదు కదా. మరి ఆడపడుచులు అంత క్లాస్గా హై క్లాస్గా పట్టు చీరలు కట్టుకుని దగదగ మెడలో నగలేసుకుని ఫోజులు కొడుతూ ఉంటే మరి ఈ వీళ్ళు ఈ వదిన గారిని చూసి చిన్నతనమే కదండి ఆ ఫంక్షన్లో ఎవరైనా ఏంటి మీ అన్నయ్య ఏం కొనలేదా మీ వదినకి, మీ వదిన ఏమీ వేసుకోలేదని వాళ్ళనే అడుగుతారు. అంటే మీరు మీ అన్నయ్య పరువు తీస్తున్నారనే కదా అక్కడ అర్థం. అందుకే ఆయన ఇప్పుడు మీ భర్తలు మీకు ఎలా కొంటున్నారో అలాగే ఆయన కూడా ఆయన భార్యకి అలాగే కొంటాడు. మరి ఆవిడ ఎక్కడికి వెళ్ళి తెచ్చుకుంటుంది? పెళ్ళైన తర్వాత ఇంకా పుట్టింట్లో తెచ్చుకుంటుందా? లేదు కదా. అంటే ఆడదానికి ఆడదే శత్రువు అని అన్నట్టు ఇక్కడ వదిన గారు మరదలు కానీ బాగుంది అని అంటే ఈ ఆడపిల్లలకి నచ్చదనమాట. కొంతమంది ఉన్నారండి ఇలా కుళ్ళుకునే వాళ్ళు. నిజంగానే పాపం మగవాళ్ళు కూడా చెప్పి బాధపడుతున్నారని అంటే ఎంత దారుణంగా ఉందండి అసలు. ఈ ఆడపిల్లల వల్ల నిజంగానే చాలా కుటుంబాలు ఈ రోజున దూరం అయిపోయాయి. ఈ ఆస్తుల గొడవలు ఎక్కువైపోయాయి. మీరు ఇంకా ఒక విషయం చెప్తే నమ్ముతారో లేదో, గతంలో కూడా ఒక వీడియో చేశాను. ఒక అబ్బాయి పాపం వాళ్ళ అక్కలు ఇలాగే, ఒరే పెళ్ళొద్దురా, మా అమ్మని ఎడగొట్టేస్తుంది, మమ్మల్ని ఎడగొట్టేస్తుంది, అసలు మనం అందరం కలిసి ఉండలేము, నువ్వు పెళ్లి చేసుకున్నావంటే హాయిగా ఈ లైఫే బాగుంది, నీకు అమ్మ వండి పెడుతుంది, అమ్మ చూసుకుంటుంది, హాయిగా ఉండని ఆ అబ్బాయికి మైండ్లో పెళ్ళి అంటే విరక్తి కలిగేలాగా బుర్రంతా ఎక్కిచ్చేసి మొత్తానికి పెళ్లి చేయకుండా వాళ్ళు మాత్రం హ్యాపీగా పెళ్ళిళ్ళు చేసుకుని వాళ్ళ మొగుళ్ళతో వాళ్ళ పిల్లలతో హ్యాపీగా ఉన్నారు. కొన్ని రోజులు హ్యాపీగా జీవితం గడిచింది. తల్లి కొడుకు హాయిగా వండుకుని తినేవారు. కొన్నాళ్ళ తర్వాత తల్లి చనిపోయింది. తల్లి చనిపోయాక అప్పుడు ఆ అబ్బాయి ఒంటరివాడు అయిపోయాడు. వీళ్ళు చూస్తే వీళ్ళు శుభ్రంగా వాళ్ళ మొగుళ్ళతో వాళ్ళు హ్యాపీగా కాపురాలు చేసుకుంటున్నారు. అప్పుడు అనిపించింది, అంటే వీళ్ళు స్వార్థంగా ఆలోచించారు, అంటే నా డబ్బు నా సంపాదన ఇవన్నీ బయట వాళ్ళు తినేస్తారు, వచ్చిన అమ్మాయి తినేస్తుంది అని మాకు దక్కదు అని ఆలోచనతోటి నాకు పెళ్లి చేయడం మానేశారు. ఈ రోజు నేను ఒంటరివాడిని అయిపోయాను, కనీసం నాకు ఇంత అన్నం పెట్టేవాళ్ళు కూడా లేరు అని ఆ తమ్ముడు ఎంతో బాధపడ్డాడు. చూసారండి ఎంత స్వార్థంగా ఆలోచిస్తారో. ఎక్కిచ్చేస్తారనమాట బుర్రలోకి, వచ్చే అమ్మాయి చాలా చెడ్డది, కేసులు పెట్టేస్తుంది, మన మీద విడగొట్టేస్తుందని జీవితంలో అబ్బాయికి పెళ్లి చేయడం మానేశారు. తర్వాత తెలిసింది వీళ్ళు చేసిన నాటకాలు ఏంటి, వీళ్ళు ఏ స్వార్థంతో నన్ను నా జీవితాన్ని ఇలా నాశనం చేశారని చాలా బాధపడ్డాడు ఆ అబ్బాయి. అప్పుడు ఒక గతంలో ఒక వీడియో కూడా చేశాను. అంటే ఆడవాళ్ళకి ఆడవాళ్ళే నిజంగా ఎంత శత్రువులుగా ఉన్నారో చూసారా అండి. స్వార్థం ఎక్కువైపోయింది, మేమే బాగుండాలి, మేమే ఇది ఉండాలి అన్నట్టు ఆలోచిస్తున్నారు. అన్నయ్య వదిన బాగుంటే అస్సలు కడుపు మంట, వాళ్ళు ఎదగకూడదు, ఎప్పుడు వాళ్ళు ఒక అడుగు కిందకే ఉండాలి, మనమే బాగుండాలి. అది ఎంత తప్పండి. ఇప్పుడు మీ ఆడపడుచులు మీ ఇంట్లో మీరు వెళ్ళిన చోట మీకు ఆడపడుచులు ఉంటారు, వాళ్ళు వచ్చి కూడా మీ మీద ఇలాగే ఉంటే మీ మనసు ఎంత బాధపడుతుంది. మీరు తిట్టుకోరా? మీ ఆయన మీరు అనరా? ఎందుకు పెడుతున్నావు మీ అక్కకి చెల్లెలు కానీ మీరు అడగరా? అడుగుతారు కదా. అప్పుడు మరి అలాగే మీ వదిన గారు కూడా అలాగే మీ అన్నయ్యని కూడా అంటుంది కదా, నేను పెళ్లి చేసుకున్న భార్యని నువ్వు నాకు కొనకపోతే నేనెవరిని అడగాలని ఆ అమ్మాయి కూడా బాధపడుతుంది కదా. అంటే మీరు బాగుండాలి, ఆ అమ్మాయికి చూడకూడదా, బయట నుండి వచ్చిందని చెప్పేసి అంత లోకువా? పెళ్లి చేసుకున్నాక ఎవరిదండి బాధ్యత? పెళ్లి చేసుకున్న తర్వాత భర్తే కదా, ఏదైనా కష్టమైనా సుఖమైనా ఏ సంతోష పెట్టాలన్నా భర్తే చూడాలి, అంతే కదా. కొంతమంది ఉంటారు మొగుడు పిల్లలు బండి మీద వెళ్ళారంటే ఇంకా వీళ్ళకి కడుపులో బొగ్గులు రగిలిపోతూ ఉంటాయి అన్నమాట. బండి ఎక్కి వెళ్ళకూడదు, చక్కగా జంట బండి మీద వెళ్ళకూడదు. మా ఊర్లో చూశాను ఇలా కొంతమంది ఉంటారు, కడుపులో మంట అయిపోయి వాళ్ళు ఇలా బండి తిప్పగానే ఎన్ని తిట్టేసుకుంటారో, ఆడపడుచులు తిట్టేస్తూ ఉంటారు వాళ్ళని పట్టుకొని.
అలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎప్పుడైనా సరే పుట్టింటి బంధం మనకు కావాలి అని అనుకుంటే అన్నగారుల మీద కానీ, తమ్ముళ్ళ మీద, తల్లిదండ్రుల మీద కానీ ఒక కేసు వేశారు అని అంటే ఆస్తుల కోసం కానీ ఇంక ఏదైనా సరే పోలీస్ స్టేషన్ మెట్టు ఎక్కారు అని అంటే మీకు ఆ రోజుతో ఆ బంధం తెగిపోయినట్టే. ఎక్కడా కూడా ప్రేమలు అనేవి పెరగవు, తగ్గుతాయి. ఇంకా ఏదైనా గొడవ ఉండి నలుగురు ఇంట్లో కూర్చుని పెద్ద మనుషులు పెట్టి మాట్లాడుకుంటే ఆ బంధం ఒకరోజు కాకపోతే ఒక రోజైనా మాట మాట అనుకున్నా కూడా కలుస్తారు. కానీ ఏ రోజైతే మీరు కేసుల జోలికి వెళ్ళారు అని అంటే ఇంకా ఆ రోజుతోటి మనం జనాభా లెక్కల్లో లేనట్టే లెక్కేస్తారు వాళ్ళు. ఎవరైనా అంతే. ఇప్పుడు పోలీస్ స్టేషన్ దాకా మన కుటుంబాన్ని తీసుకువెళ్ళావు అని అంటే అది ఆడపిల్ల అవనుండి ఎవరైనా అవనుండి ఇంకా బంధం ఆ రోజుతో తెగిపోయినట్టే. ఎందుకు తీసుకుంటారు దగ్గరికి మళ్ళీను? ఇంకా చచ్చినా ఇంకా వాళ్ళు చచ్చారన్నా కూడా వీళ్ళు వెళ్ళరు. ఎవరైనా అంతే కదండి. ఇప్పుడు మన కుటుంబాన్ని తీసుకెళ్ళి నువ్వు రోడ్డుకి ఎక్కించావు అని అంటే ఇంకా నీ బంధం పోయినట్టే. ఇంకా నీకు ఆస్తే ముఖ్యం, నాకు పుట్టింటి వాళ్ళు వద్దు అని అనుకుని స్టేషన్ దాకా వెళ్ళావు అని అంటే ఇంకా నీకు ఆస్తే చూసుకో, ఇంకా మాతో నీకు పనేంటి అని ఖచ్చితంగా వీళ్ళు మాట్లాడతారు. అంటే మీ కుటుంబ పరువు మీరే తీసినట్టు అవుతుంది. ఎప్పుడైనా సరే ఒకసారి గుర్తుపెట్టుకోండి ఆడపిల్లలు, మాకు ఆస్తులేమి వద్దు, మాకు మా కుటుంబ బంధం, మా అన్నదమ్ములు, మా అమ్మ, మా నాన్న, మా కుటుంబమే కావాలి మాకు అనుకున్న వాళ్ళు ఎటువంటి ఆస్తులు అడగండి. ఒకవేళ అడగాలన్నా శాంతియుతంగా కూర్చుని మాట్లాడుకుని తీసుకోండి. అంతేగాని ఎప్పుడైనా సరే అన్నగారుల మీద, తమ్ముళ్ళ మీద, వీళ్ళ మీద కేసులు పెట్టారంటే ఆ రోజుతో మీ బంధం కట్ అయిపోయినట్టే. అది ఎవరు ఎన్ని అన్నా సరే అది కలవదు. ఇంకా మీరు ఎవరు ఎన్ని చెప్పినా కూడా ఇంకా వాళ్ళ మనసులు అనేవి కలవు. రెండో రోజు వాళ్ళు మిమ్మల్ని పిలవరు. ఇంకా ఆ ఇల్లు ఆ ఇల్లే, ఈ ఇల్లు ఈ ఇల్లే, అక్కడితో అయిపోయినట్టే. పుట్టింటి బంధం మీరు కోల్పోయినట్టు అవుతారు. ఆడపిల్లలు ఎప్పుడైనా సరే ఇలాంటి కేసులు పెట్టి మాత్రం మీ బంధాలను దూరం చేసుకోకండి. ఏ పెళ్ళిళ్ళు అయిపోయి 25 ఏళ్ళు 30 ఏళ్ళు అయిపోయి మీ పిల్లలు ఉద్యోగాలు చేసి సంపాదిస్తున్నా కూడా ఇంకా పుట్టింటి మీద ఆశపడుతూనే ఉంటారు. ఏమన్నా లేని పరిస్థితిలో ఉన్నారా? లేరు కదా, సంపాదిస్తున్నారు కదా. ఇప్పుడు మీరు మరీ లేని పరిస్థితిలో ఉంటే పుట్టింటి వాళ్ళు ఎలా అయినా ఆదుకుంటారు. కానీ మీరు ఉన్న పరిస్థితిలో ఉండి మంచి స్థాయిలో ఉండి కూడా పుట్టింటిని వాళ్ళని సాధించాలి అన్నట్టు కసితోటి కోపంతో కేసులు వేస్తున్నారు. అలాంటప్పుడు ఆ బంధం ఎందుకు గట్టిగా ఉంటుందండి? కావాలని కాలుతో పుట్టింటి వాళ్ళని తన్నుకున్నట్టు అవుతుంది. ఈ రోజున మా అమ్మ వాళ్ళు మాట్లాడట్లేదు, మాతో వీళ్ళు మాట్లాడట్లేదు, వదిలేశారు మమ్మల్ని అంటే అంతే. మీరు ఆస్తుల కోసం వేస్తే మీకు డబ్బే ఎక్కువ ఆస్తే ఎక్కువ అని అనుకుంటే ఇలాంటివన్నీ వదులుకోవాల్సిందే. ఎవరైనా సరే ఆలోచించుకోండి. ఎప్పుడైనా సరే పుట్టింటి వాళ్ళ మీద కేసులు పెట్టాలని మీ మనసులోకి ఆలోచన వచ్చింది అని అంటే మీకు పుట్టింటి ఆశ లేనట్టే ఇంకా. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అంతేగాని భార్యలకి పెళ్ళానికి ఇది కొంటున్నాడు, పెళ్ళానికి నక్లెస్లు కొంటున్నాడు, పెళ్ళానికి చీరలు కొంటున్నాడు, పెళ్ళం ఏది అడిగితే అది కొంటున్నాడు, కార్లు కొనుక్కున్నాడు, ఇది కొనుక్కున్నాడు. వాళ్ళ సంసారం వాళ్ళది, కొనుక్కుంటారు. భార్య పెళ్లి చేసుకుని మన ఇంటికి వచ్చిన తర్వాత చూడాల్సిన బాధ్యత భర్తదే. మళ్ళీ తిరిగి పుట్టింటికి వెళ్ళి అడగదు, అమ్మ నాకు ఇది కొనంటే ఆ పుట్టింటి వాళ్ళు ఏమంటారు తెలుసా మీ అన్నగారిని, ఏ పెళ్లి చేసుకున్నాడు ఇన్నేళ్ళైంది పెళ్ళానికి ఏం కొండ, అస్తమాను పుట్టింటి వాళ్ళే పెట్టాలా అని వాళ్ళు ఒక మాట అన్నారనుకో, ఎవరి పరువు పోతుంది? మీ అన్నగారి పరువే పోతుంది. అంటే మీ అన్నగారి పరువు పోతే మీకు ఇష్టం అన్నమాట. ఆయన భార్యకి ఆయన కొనుక్కుంటారు. మీ మొగుళ్ళు మీకు ఎలా కొనుక్కోమని మీకు డబ్బులు ఇచ్చి మీరు ఎలాగ ఎంజాయ్ చేస్తున్నారో అలాగే ఆవిడ కూడా ఆయన భర్త చేత కొనిపించుకుంటుంది. ఇందులో తప్పేముంది? పెళ్లి చేసుకున్నాక భరించాల్సింది, అన్నీ చూసుకోవాల్సింది భర్తే కదా. మరి ఇందులో మీకు ఎందుకు ఈర్ష్య వచ్చేస్తుంది, ఎందుకు స్వార్థం వచ్చేస్తుంది? ఎప్పుడైనా సరే ఒకరు బాగున్నారు అని అంటే వాళ్ళు బాగుండాలి అనే కోరుకోండి. అంతేగాని ఇలాగా కుళ్ళు కుతంత్రాలతోటి మీ కుటుంబాన్ని నాశనం చేసుకోకండి. ఇప్పుడు మేము ఉన్నాము, మేము ముగ్గురు అక్క చెల్లెలు ఉన్నాం. మా పుట్టింటికి వెళ్తాము. వెళ్ళినప్పుడల్లా మా అన్నయ్య ఏం చేస్తాడంటే డబ్బులు ఇస్తుంటాడు. ఎందుకంటే మేము ఎక్కువ సార్లే వెళ్తూ ఉంటాం. మా ముగ్గురు అక్క చెల్లెలు ఏ పని ఉంటే అది మా అమ్మగారిని చూడడానికో దేనికో దానికి అస్తమానం వెళ్తూనే ఉంటాం. ఆ వెళ్ళినప్పుడల్లా మా అన్నయ్య ఏం చేస్తాడు, డబ్బులు ఇస్తాడు. కనీసం 1000 అన్నా ఇస్తాడు, లేదంటే 500 అన్నా తీసిస్తాడు, చీర కొనుక్కోవే అని ఇస్తాడు. ఆయనకి చీరల గురించి సరిగ్గా తెలియదు, అందుకని మీకు నచ్చింది కొనుక్కోండి అని మేము ఇలా ఎదురుగుండగా కనబడుతుంటే వెళ్ళిపోయేటప్పుడు ఇలా డబ్బులు తీసి ఇచ్చేస్తాడు, మీకు నచ్చింది కొనుక్కోండి అంటాడు. కానీ మేము తీసుకోము, ఎందుకంటే అది సమయం కాదు, సందర్భం కాదు, అక్కడ ఏమీ పెళ్ళి శుభకార్యాలు జరగలే. ఎందుకురా వచ్చినప్పుడల్లా ఇలా డబ్బులు ఇస్తావు ఊరికేను, పిల్లలు ఉన్నారు, ఏవో ఖర్చులు ఉంటాయిలే ఉంచుకో అని మేము తిరిగి ఇచ్చేస్తాం. ఎప్పుడైనా ఒకసారి తీసుకుంటాం. ఆ పక్క నుండి మా అమ్మగారు అంటారు, పుట్టింటి వాళ్ళు ఇచ్చింది అలా వద్దనకూడదు, తీసుకోండి అంటాడు. అమ్మ అస్తమానం ఎందుకు, మేము ఏదో పని మీద వస్తూనే ఉంటాం, ఇంక వచ్చినప్పుడల్లా పెడతారేంటి, వద్దు అని తిరిగి ఇచ్చేస్తాం. ఎందుకనంటే తనకు కూడా ఒక ఫ్యామిలీ ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, మనలాగానే వాళ్ళకి కుటుంబంలో ఏవో ఒకటి ఇబ్బందులు ఉంటాయి, వాళ్ళు కూడా బతకాలి కదా, వాళ్ళకి ఏవో ఒకటి ఉంటాయి కదా. అలాంటప్పుడు ముగ్గురు వెళ్ళినప్పుడల్లా ముగ్గురికి ఇవ్వాలంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చూసుకోవాలి కదా. ఆ వెనకాల ఉన్న అమ్మాయి కూడా ఆలోచిస్తుంది కదా, వీళ్ళు వచ్చినప్పుడల్లా నా మొగుడు ఇస్తూ ఉంటారు, వీళ్ళు పట్టుకెళ్తూ ఉంటారని ఆ అమ్మాయి మనసులో కూడా ఉంటుంది కదా. అందుకే మేము ఎప్పుడు కూడా తీసుకోం. అయినా కూడా మేము అంత లేని పరిస్థితిలో లేము, వాళ్ళే పెట్టాలి మేమే తినాలని మేము ఎప్పుడూ అనుకోం. ఎదురు మేమే పెడుతూ ఉంటాం. మా అమ్మగారికి వెళ్ళినప్పుడల్లా ఎవరో ఒకరు, మేము ముగ్గురులో ఎవరో ఒకరు డబ్బులు ఏవో ఒకటి ఇస్తూనే ఉంటాం. అలా ఉండాలి. ఎప్పుడైనా సరే మన మీద ఇంకోసారి పిలిచి పెట్టేలాగా ఉండాలంటే ఆ బంధాన్ని గట్టిగా ఉంచుకోవాలి, ఎప్పుడు కాలుతో తన్నుకోకూడదు. వాళ్ళు ఇస్తున్నారు కదా అని మనం అస్తమానం వెళ్ళినప్పుడల్లా తీసుకుంటే లోకువైపోతాం. ఏంటి వచ్చినప్పుడల్లా పట్టుకెళ్తున్నారని వచ్చిన అమ్మాయి మనసులో ఉంటుంది. మనం కూడా ఆలోచించాలి, అందరం మామూలు మిడిల్ క్లాస్ వాళ్ళమే, పెద్ద కోటీశ్వర్లం ఏం కాదు. వాళ్ళకి మనలాగానే కుటుంబంలో ఎన్నో ఏవో ఒకటి ఇబ్బందులు ఉంటాయి. వచ్చినప్పుడల్లా మాకిస్తే వాళ్ళ సమస్యలు ఎక్కడ పోతాయి చెప్పండి. మేము దేనికో దానికి వెళ్తూనే ఉంటాం. వెళ్ళినప్పుడల్లా ఇస్తే ఆ డబ్బులు దేనికన్నా వస్తాయి కదా. మేము అలా ఆలోచిస్తాం, ఎవరూ తీసుకోము. తప్పదు ఇది ఇక్కడ పెట్టాల్సింది బట్టలు అని అన్నప్పుడు అప్పుడే తీసుకుంటాం తప్ప ఇంకా ఊరికే వెళ్ళినప్పుడల్లా మేము ఏది తీసుకోము. ఎందుకంటే ఆ బంధం అలా గట్టిగా ఉండాలి, మనం మళ్ళీ ఇంకోసారి మనల్ని పిలిచే విధంగా ఉండాలి. ఈ వేళ వాళ్ళు పెట్టింది మనం ఎన్ని రోజులు తింటామండి? ఏదైనా ఒకరు పెట్టిన దానికి ఎప్పుడూ ఆశపడకూడదు, ఎదురు చూడకూడదు. మనమే ఒకరికి పెట్టే విధంగా ఉండాలి. అంతేగాని వాళ్ళ భార్య కొనుక్కుంటే మనం కుళ్ళుకోవడం, కడుపులో నొప్పులు వచ్చేయడము, వాళ్ళు కొంచెం మంచి కారు కొనుక్కున్నారని, వాళ్ళు బంగారాలు కొనుక్కున్నారని, వాళ్ళు ఇల్లు కట్టుకున్నారని ఏడవడము, ఇలాంటివి ఎప్పుడూ స్వార్థంగా ఎప్పుడూ ఆలోచించకూడదు. ఎవరికి ఉండే వాళ్ళకు ఉంటాయి, ఎవరి ఫ్యామిలీలకి వాళ్ళు సంపాదించుకుంటారు, కొనుక్కుంటారు. ఇంకా చేతనైతే వాళ్ళు ఎలా సంపాదించుకున్నారని తెలివి ఉపయోగించుకొని మనం కూడా సంపాదించుకొని మనం కొనుక్కుని వాళ్ళలాగా ఎదగాలి. అంతేగాని స్వార్థంగా పక్కన వాళ్ళు బాగుంటే మనం ఏడవడము ఇలాంటివి ఎప్పుడూ చేయకూడదు. కాబట్టి ఎవరైనా సరే ఆడపిల్లలు ఎవరైనా సరే అన్నగారులు కానీ మా వదినగారులు, మరదుళ్ళు, అదే తమ్ముళ్ళు, మరదళ్ళు ఎవరైనా సరే ఆ కుటుంబంతో మనకి కనెక్షన్ ఉండాలి అని అనుకుంటే ఎప్పుడు కూడా ఇలాంటి కుళ్ళు కుతంత్రాలు ఉండకూడదు, ముఖ్యంగా ఆడపడుచులకి. అలాగే ఆస్తుల కోసం ఎవరైనా దెబ్బలాడి పోరాటాలు చేసి మేము కేసులు పెడతామని కేసులు పెట్టిన వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే విరమించుకోండి. ఎందుకంటే మీరు కాలుతో బంధాన్ని తన్నుకున్నట్టే, ఇంకా వాళ్ళు కలవాలన్నా కూడా మీతో కలవరు. ఇంకా ఆ రోజుతోటి కేసు మీ కుటుంబం ఏ రోజైతే రోడ్డు మీదకి వెళ్ళిందో అప్పటితోటి ఇంకా మీ బంధం పోయినట్టే. అది బాగా ఆలోచించుకోండి. మీకు ఆస్తులు కావాలా లేకపోతే బంధాలు కావాలా అని ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోండి. ఎప్పుడైనా సరే పుట్టింటి వాళ్ళని కాలుతో తన్నారంటే రెండోసారి మిమ్మల్ని ఎవ్వరూ ఎప్పుడూ పిలవరు. ఈలోపు మీరు ఏదో అనుకుంటారు, కేసులు పెట్టేస్తే అవేవో వెంటనే వచ్చేస్తాయి, ఓ మనం కూడా బాగా పెద్దవాళ్ళం అయిపోదాం అనుకుంటారు. మీరు కేసు పెట్టినా అవి ఎప్పటికో సంవత్సరాలు సంవత్సరాలు నడుస్తూనే ఉంటాయి. ఈ లోపు ముందెవరో వెనకాలెవరో ఉండేవాళ్ళు ఎవరో పోయేవాళ్ళు ఎవరో, అప్పుడు మీరు బంధాన్ని దూరం చేసుకున్న వాళ్ళు అవుతారు. కానీ ఆస్తులు వచ్చేదాకా కూడా మీరు ఉంటారో లేదో కూడా తెలియదు. ఎందుకంటే అన్ని సంవత్సరాలు పడతాయి కోర్టు తగాదాలంటే, అది అందరికీ తెలిసిన విషయమే. ముందు మీ బంధం దూరం అయిపోతుంది. కనీసం మీకు ఏదైనా అయిందంటే తొంగి కూడా చూడరు మీ పుట్టింటి వాళ్ళు. కాబట్టి ఎప్పుడైనా సరే అన్నదమ్ముళ్ళైనా తమ్ముళ్ళైనా ఎవరైనా సరే ఆడపిల్లలు బంధాలను దూరం చేసుకోకండి. కేసులు పెట్టి వాళ్ళని ఏడిపించడం, వాళ్ళ కుటుంబం బాగుంటే వాళ్ళని ఏడవడం, వాళ్ళ మీద పడి ఇలాంటివి ఎప్పుడూ చేయకండి. వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటామని ఆలోచించుకోండి. అది మాత్రం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. గొడవలు పెట్టుకోకూడదు. అలాగే కేసులు కేసులు అని వెళ్ళారంటే మన జీవితం అయిపోతుంది తప్ప కేసులు తేలవు. మీరు చెడ్డవాళ్ళు అవుతారు, మీకు ఎవరు తోడు లేని వాళ్ళు అవుతారు. అది గుర్తుపెట్టుకోండి. ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయి మనకు సంపాదించిన తర్వాత కూడా ఇంకా స్వార్థం అనేది పెరిగిపోయింది ఆడవాళ్ళలో. ఎప్పుడూ అలాంటి పొరపాట్లు చేయకండి. పుట్టింటి బంధం చాలా గట్టి బంధం, దాన్ని మళ్ళీ మళ్ళీ రాదు తిరిగి. మనకు తోడబుట్టిన వాళ్ళు ఎప్పుడూ రారు. అర్థం చేసుకోండి, గొడవలు పెట్టుకోకండి సొంత వాళ్ళతోటి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.